బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఈ రోజున మనము ఇప్పుడు రమజాన్ యొక్క ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నాం కదా, ముగింపు దశకు వస్తుంది. ఈ రోజున మనము దైవం యొక్క అనుగ్రహాలు ఏంటి అన్న అంశాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే ఆయన అనుగ్రహాల గురించినటువంటి అవగాహన మనకు ఉంటుందో మనసులో కృతజ్ఞతాభావం పెరుగుతుంది. ఏమండి, చేసినటువంటి సహాయాన్ని గురించి తెలిసినప్పుడే కదండి కృతజ్ఞతలు మనిషి అర్పిస్తుంటాడు. మనిషి యొక్క సైకాలజీ అందరి యొక్క హక్కులలో అంటే అందరి నుండి సహాయాన్ని పొంది కృతజ్ఞతలు అర్పించడానికి ప్రయత్నం చేస్తాడు తప్పించి దైవం నుండి వస్తున్నటువంటి అనుగ్రహాల గురించి మాత్రం అతను పట్టించుకోడు ఎప్పుడు కూడా. చూడండి, ఖురాన్లో చెప్పడం జరిగింది, వ ఇంత ఉద్దు నిఅమతుల్లాహి లా తహసూహ అన్నాడు. అంటే దైవం యొక్క గుణగణ అనుగ్రహాలు మీరు లెక్కించదలుస్తారా? లెక్కించదలిస్తే ఏమాత్రం కూడా లెక్కించలేరు మీరు అని చెప్పడం జరిగింది. ఒకటా రెండా అంటే లెక్కించడానికి సోదర మహాశయులారా, దైవం మనకు చేసినటువంటి అనుగ్రహాలు, ఆ కారుణ్యం ఒకటా రెండా ఎన్నని లెక్కిస్తాం? ఒకసారి ఆలోచన చేయండి. భూమిని పాన్పుగాను ఆకాశాన్ని పైకప్పుగాను చేశాను అంటాడు. అల్లజీ జఅల లకుముల్ అర్జ ఫిరాష వస్సమాఅ బినా. భూమిని నివాసయోగ్యంగా చేశాడు. ఆకాశం నుండి మనకు వానను కురిపించి అన్ని రకాల పంటలు పండే ఏర్పాట్లు మనకు చేస్తున్నాడు. ఆ కారుణ్యాన్ని ఏమని మనము కృతజ్ఞత అర్పించగలము? ఏమి చేస్తే మనము దానికి సరైనటువంటి న్యాయం చేయగలం? ఒకసారి ఆలోచన చేయండి. విత్తనాలు జల్లుతాడు రైతు. ఏ విత్తనం నుండి మొక్క మొలకెత్తుతుందో అతని చేతిలో ఏదైనా ఉంటుందండి? ఆశగా ఆకాశం వైపు చూస్తుంటాడు, వాన ఎప్పుడు పడుతుందా అని చెప్పేసి. ఏ విత్తనం నుండి ఏ మొక్క మొలకెత్తాలి అనేది ఆ దైవం నిర్ణయిస్తాడు సోదర మహాశయులారా. మొలకెత్తినటువంటి విత్తనాలు అనేకం ఉంటాయి, కానీ అదంతా కూడా ఆయన చేతిలో ఉంది. మొలకెత్తినటువంటి విత్తనం నుండి అది మొక్కగా మారి తిరిగేది ఫలం ఇవ్వడము, కాపు ఇవ్వడం అనేది అది కేవలం ఆయన చేతిలో ఉంటుంది. మనిషి కృషి మాత్రమే చేస్తారు కదా ఇక్కడ. ఆ తర్వాత మన ప్రాణాన్ని తీసేది ఆయనే, పోసేది కూడా ఆయనే కదండి. కైఫ తక్ఫురున బిల్లాహి వ కుంతుం అమ్వాత్ వ అహ్యాకుం సుమ్మ యుమీతుకుం సుమ్మ యుహ్యీకుం సుమ్మ ఇలైహి తుర్జఊన్ అంటాడు. మీరు నిర్జీవంగా ఉన్నప్పుడు ప్రాణాన్ని పోశాను నేను, తిరిగి మీ ప్రాణాలను తీసేది నేనే, ఆ తీసిన ప్రాణాలతో తిరిగి మిమ్మల్ని మళ్ళా బ్రతికించేది నేనే అని చెప్పేసి దైవం తెలియజేస్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు, మీకు సన్మార్గాన్ని నేను చూపించాను అంటున్నాడు. నా ప్రవక్తల ద్వారా, నా గ్రంథాల ద్వారా. ఆయన కానీ మనకు సన్మార్గాన్ని బోధించలేకపోతే మనం మనకు సన్మార్గం అనేది తెలిసేదా? మనకు ఇష్టం వచ్చినట్లు మనం నడిచేవాళ్ళం, ఇదే కరెక్ట్ అనుకునే వాళ్ళం. ఈ రోజున ఎంతమంది ఈ విధంగా లేరు, తమ మార్గమే కరెక్ట్ అని చెప్పేసి నడుస్తున్నటువంటి వాళ్ళు. ఈ విషయానికి సంబంధించి బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుందండి.
ఇర్మియా గ్రంథం అనుకుంటే ఏముంటుందంటే, ఒకని మార్గము వాని, సామెతల గ్రంథము, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనిపించును, అయినను అది తుదకు మరణమునకు చేర్చును అని చెప్పేసి ఉంటుంది. నాది నాకు చాలా కరెక్ట్గా కనబడుతుంటుంది, కానీ వాస్తవం ఏమిటో దైవానికి తెలుసు. ఏమండి, ఖురాన్లో కూడా చెప్తుంటుంది, ఎవరికి వాళ్ళు తమకు నచ్చినటువంటి మార్గాన్ని అనుసరిస్తున్నారు. రబ్బుకుం అలం బిమన్ హో అహదా సబీలా, కానీ నిజమైన మార్గంలో ఎవరైతే ఉన్నారో అది దైవానికి మాత్రమే తెలుస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సోదర మహాశయులారా, ఇంకా మన మనసులను ఆయన కలపడం జరిగింది. మానవులుగా పుట్టించాడు. ఒకరి అవసరతలు ఒకరు తీర్చుకునే విధంగా మన మధ్య ప్రేమను, కారుణ్యాన్ని ఆయన సృజించాడు. ఒకరినొకరు ఈ రోజున ఇక్కడ అభిమానించుకుంటున్నాము. నాకు చాలామంది తెలియదు, నేను వాళ్ళకి తెలియదు, వాళ్ళు నాకు తెలియదు. అయినప్పటికీ కూడా ఈ సోషల్ మీడియా ద్వారా నన్ను అనేక మంది అభిమానిస్తున్నారు. వారిని నేను కూడా అభిమానిస్తున్నాను. సోదర మహాశయుల, చాలామంది నన్ను నేను ప్రత్యక్షంగా కలిసింది కూడా లేదు. ఈ అభిమానాన్ని, ఈ ప్రేమను సృజించినటువంటి వాడు ఆ దైవమే. ఇంకా తన ప్రవక్తల ద్వారా, తన గ్రంథాల ద్వారా మానవాళికి మార్గనిర్దేశన చేశాడు. ఇంకా మనకు మంచి ఏదో చెడేదో చెప్పాడు. అంతేకాకుండా ఆయన చేసినటువంటి అనుగ్రహాల్లో మన జీవితాలను ఆయన తేలిక చేశాడు. మనకు మన భార్య బిడ్డల ద్వారా మన కళ్ళకు చలవదనాన్ని కలిగించాడు. భార్య బిడ్డలు లేనటువంటి సంసారము ఎంత అసంపూర్తిగా, అసంపూర్ణంగా ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. కానీ దైవము వారి ద్వారా మనకు ఒక నిండుతనాన్ని ఇచ్చాడు మన జీవితానికి. సమాజంలో ఒక పేరు ఇచ్చాడు, ఒక ప్రఖ్యాతులు ఇచ్చాడు, ఒక గౌరవాన్ని ఇచ్చాడు. సోదర మహాశయులారా, ఇవన్నీ ఆయన చేస్తున్నటువంటి కారుణ్యం కాకుండా, ఆయన ఇస్తున్నటువంటి అనుగ్రహాలు కాకుండా మరి ఎవరిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. అలాగే రకరకాలైనటువంటి వస్తువులు ఇక్కడ కనిపెడుతున్నారు సైంటిస్టులు, శాస్త్రజ్ఞులు కనిపెడుతున్నారు. వాళ్ళకి ఆ మైండ్లో వాళ్లకు ఆ మార్గ నిర్దేశన చేస్తుంది ఎవరు? ఆయనే కదా. వ్యాధులు వస్తున్నాయి, ఇప్పుడు కోవిడ్కి టీకా కనిపెట్టారు. ఎక్కడి నుంచి వచ్చిందండి ఆ జ్ఞానం? దైవం ఇచ్చినటువంటి జ్ఞానంతోనే కదండి. లేదా స్పెషల్గా ఏదైనా తయారైందా? లేదు కదండి. దైవం ఇచ్చినటువంటి జ్ఞానమే కొంతమంది మనస్సులో ఆయన పెడతాడు, తద్వారా వాళ్ళు ఆ విధంగా చేస్తారు. సోదర మహాశయులారా, దైవము సైన్స్ వేరు వేరు కాదండి. సైన్స్ను నిర్దేశించేది దైవం, ఏ విధంగా చేయాలి ఏంటి అని చెప్పేసి నిర్దేశించేది దైవం. ఈ విధంగా మనిషి కోసం ప్రకృతిని సృష్టించాడు. సమస్త ప్రకృతి అంతా కూడా మనకు పాదాక్రాంతమైపోయింది, మనకు సహాయాన్ని చేస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, సమస్త సృష్టిలో ప్రతిదీ కూడా మనకు సహాయాన్ని చేస్తుంది. ఇవన్నీ ఆయన చేసినటువంటి అనుగ్రహాలు కాదా? ఆయన చేసినటువంటి మేళ్ళు కాదా? ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఎప్పుడైతే ఇవన్నీ మనకు తెలుస్తాయో వెంటనే మనము లొంగిపోయి ఆయనకు సాష్టంగపడి, దైవమా, రబ్బన మా ఖలక్త హాజా బాతిల సుబహానక ఫకిన అజబనార్, దైవమా ఇవన్నీ కూడా వ్యర్థంగా నువ్వు సృష్టించలేదు అని చెప్పేసి, నువ్వు పరమ పవిత్రుడు అని చెప్పేసి మనం ఆయనకు లొంగిపోవడం తప్ప మరొక మార్గం లేదు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.